డిసెంబర్ పన్నెండో తేదీన బీసీ వెల్ఫేర్ హాస్టల్ వార్డెన్లు మరియు ఏబిసిడబ్ల్యూ గారు అందరూ కూడా విద్యార్థి సంఘాలని వేధిస్తున్నారంటూ విద్యార్థి సంఘాలు బ్లాక్ మెయిల్ చేస్తున్నారంటూ కదిలిపట్టణం పోలీస్ స్టేషన్లో పోయి డబ్బులు డిమాండ్ చేస్తున్నారని చెప్పేసి కేసు పెట్టడం జరిగింది దాదాపు రెండు నెలల కాలం పూర్తవగానే ఎవరైతే కేసు పెట్టిస్తున్నారో ఎవరైతే వేధిస్తున్నారన్నారో ఆ ఏబీసీ డబ్ల్యూ గారు ముందు రెండు కథ నడిపారు ఆయన నిన్నటి దినం ఫిబ్రవరి పద్నా ఐదో తేదీన ఏసీబీ అధికారులకి దొరకడం జరిగింది పదహైదు వేల రూపాయలు లంచం తీసుకుంటారు ఎందుకు పాత బిల్లులు కొన్ని బిల్లులు పెండింగ్లో ఉన్నాయి ఆ బిల్లులు పాస్ చేయాలంటే ఆ బిల్లులు డబ్బులు పడాలంటే డబ్బులు ఇవ్వాలని చెప్పేసి డిమాండ్ చేశారని చెప్పేసి పదహైదు వేల రూపాయలు అడిగారని చెప్పేసి ఏసీబీ అధికారులకి వాటర్ లేకుండా వార్డెన్ వాటర్ చెప్పడంతో ఏసీబీ అధికారులందరూ కూడా అటాక్ చేసి పట్టుకోవడం జరిగింది ఖదిలో విద్యార్థి సంఘాలని అభాస్ పాల్ చేసే విధంగా విద్యార్థి నాయకుల్ని ప్రష్టు పట్టించే విధంగా ఒక లంచకొండి ఒక అవినీతి అధికారి ఒక కూరం పోపు ఈరోజు ఒక అవినీతి తిమ్మింగు ఏసీబీ అధికారులు దొరికింది అలాగే చెప్తా బీసీపీ రాష్ట్రంలో ఉన్నటువంటి వార్డెడ్లు అందరూ కూడా కోట్లాది రూపాయలు ఆశలు కూడబెట్టి వాళ్ళకు సంబంధించిన బిడ్డలందరూ కూడా యూరప్ మలేషియా అమెరికా లాంటి దేశాలలో ఉద్యోగాలు చేస్తూ చదువుకుంటున్నటువంటి చరిత్ర జిల్లాలో ఏ వాటర్లకైనా ఉందో లేదో నాకు తెలియదు కానీ కదిరి నియోజకవర్గంలో ఉన్నటువంటి వాటర్లలో కొంతమంది బిడ్డలందరూ కూడా ఇదే విధంగా బయట దేశాల్లో చదువుకుంటున్నారు ఉద్యోగాలు చేస్తున్నారు కదిరి ప్రాంతంలో కోట్లాది రూపాయలు విలువ చేసే భూములు ఇల్లులు కట్టుకున్నటువంటి చరిత్ర వాటర్లందరూ కూడా ఉంది ఈ విజిలెన్స్ అధికారం మేము విజిలెన్స్ అధికారులకు కూడా ఒకటే తెలియజేస్తున్నాం కదిరి ప్రాంతంలో ఉన్నటువంటి వార్డెన్లందరిపైన కూడా విజిలెన్స్ అధికారులు దాడులు చేయాలి విచారణ జరపాలి వీళ్ళకి సంబంధించిన బంధువుల పేరు మీద భార్య భార్య పేర్ల మీద వీళ్ళ బిడ్డల పేర్ల మీద ఆశలు పొడబెట్టినటువంటి ఆశలు కూడా ఎంక్వైరీ చేసి విచారణ చేసి వీళ్ళకి చట్టపరమైన శిక్ష విధించాలని చెప్పేసి కూడా ఈ సందర్భంలో తెలియజేస్తున్నాం విద్యార్థుల చిన్న పిల్లల నోరు కొట్టి వీళ్ళు ఈ రోజు డబ్బులు కూడా కూడ పెట్టుకొని సంపాదించుకుంటున్నారు వీటి గురించి మాట్లాడుతున్నటువంటి విద్యార్థి బ్లాక్ బ్లాక్మెయిలర్ వేధింపులు పెళ్ళేస్తున్నారు అని చెప్పేసి వాళ్ళ మీద ఒక ముద్ర వేసి ఒక ప్రయత్నం చేస్తున్నారు కదిరి పట్టణ పోలీసులకు కూడా మేము క్షుణ్ణంగా మరోసారి విషయం చెప్పదలుచుకున్నాము ఈ రోజు మమ్మల్ని బ్లాక్మెయిల్ చేసినారని చెప్పి మీరు కేసు కట్టారు ఈరోజు ఒక కిమికుల దొరికింది మళ్ళీ పదహైదు వేలు లంచం తీసుకుంటాం మీరు కూడా సార్ ఎవరైనా విద్యార్థి సంఘాల మీద కేసు ఇచ్చినప్పుడు కూడా పోలీస్ అధికారులు కూడా ఒకసారి రెండు సార్లు ఎంక్వైరీ చేసి ఇది నిజమా కదా అనుకోని తర్వాత కేసులు కడితే బాగుంటుంది అనేది నా ఒపీనియన్ ఎందుకంటే ఈ రోజు ఈయన దొరకడం వల్ల మీరు అవాస్ పయలు అన్నారు కదిలిపట్నం ప్రజలకి ఎందుకంటే అప్పుడు కేసు మీరు మా మీద కట్టలే కదా ఈయనే ఒక దున్నపోసు పోరంబోకీడు బాలాజీ ఏడు రాయచూర్ నుంచి వచ్చి పోరంపోకు వేషాలు చేస్తా బ్రోకర్ పనులు చేసుకున్నా పిల్లల పిల్లలు నోరు కొడతాయంటే వాటర్లందరినీ ఎనకేసుకుని కోట్లాది రూపాయలు పెట్టిన కూడబెట్టిన పోరంపోక్ ఈ పోరంపోకు కేసు పెడితే ఏమి విచారించుకోకుండా కేసు కట్టడం కూడా తప్పని చెప్పేసి కూడా మరొకసారి పోలీస్ శాఖకు కూడా మేము కూడా తెలియజేస్తున్నాం హాస్టల్ అన్నిటిపైన కూడా మీరు ఇన్ని కేసులను ఇచ్చుకోండి మొదటి నుంచి మేము కూడా ఈ కదిరి పట్ట కదిరి డివిజన్లో ఉన్నటువంటి హాస్టల్ అన్నింటిపైన విచారణ చేయాలా లోతుగా అని చెప్పేసి మేము హాస్టల్ అన్ని కూడా తిరుగుతాం విధంగా మళ్ళీ హాస్టళ్ళన్నింటిలోనూ విద్యార్థుల యొక్క యోగక్షేమాల గురించి తెలుసుకుంటాం హాస్టల్లో ఏ విధమైనటువంటి భోజనాలు సక్రమంగా ఇంప్లిమెంట్ చేయకపోయినా హాస్టల్లో ఉన్నటువంటి విద్యార్థులకు ఇబ్బందులు పెట్టినా ఏ ఒక్కరిని కూడా ఉపేక్షించలేదని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా కొన్ని పోగులు పోకులు అడ్డగారు ఉన్నాయి ఈ వెల్ఫేర్ హాస్టల్లో ఉండేటువంటి గిడ్డి తినేటివి పోకు లింగ ఉన్నారు కొంతమంది ఆ హాస్టల్ వార్డెన్లో ఆ హాస్టల్ వార్డులకి బాగా హెచ్చరిస్తున్నాం మీ పంతా మార్చుకొని వార్డెన్లు కలుపుకొని కేసులు పెట్టేది మానుకొని మీరు సక్రమంగా మీరు విద్యార్థులకి రావాల్సినటువంటివి ప్రభుత్వం నుంచి వచ్చే కేటాయించినవన్నీ కూడా సక్రమంగా ఇస్తే విద్యార్థి సంఘాలు కూడా ఏమి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం కబర్దార్ వార్డెన్లు అందరూ కూడా మరోసారి హెచ్చరిస్తున్నాం ఖచ్చితంగా నేటి నుంచి డివిజన్ లో ఉన్నటువంటి ప్రతి హాస్టల్ని సందర్శిస్తాం హాస్టల్లో ఉన్నటువంటి లోపాలని ఎత్తి చూపిస్తాం విద్యార్థులు నోరు కొట్టే ప్రయత్నం చేస్తున్నటువంటి వార్డెన్లు ప్రతి ఒక్కరిని కూడా నడి రోడ్లు ఎక్కిస్తామని చెప్పేసి కూడా ఈ సందర్భాన్ని తెలియజేస్తున్నాం ఆ రోజు మమ్మీ తప్పుడు కేసులు కట్టి వార్డెన్లు అందరూ ఏకమయ్యి అలాగే మిగతా కొంతమంది వ్యక్తుల్ని తోడేసుకొని కేసు కట్టి కేసు కట్టియడం జరిగింది అదేవిధంగా మేము కూడా ఈరోజు సవాలు ఇస్తున్నాము అన్ని హాస్టల్ కూడా తిరుగుతాము అన్ని హాస్టల్ కూడా విజిట్ చేస్తాము ఎవరో ఎన్ని ఉన్నాయి ఎన్ని బొక్కలు ఉన్నాయి కూడా అన్ని బయటకు తీస్తాము అదేవిధంగా జయరాం రెడ్డి సార్ హాస్టల్లోకి విజిట్ పోతే బియ్యం ప్యాకెట్లు అగ్గంగా ఒక రూమ్లో ఎత్తిపెట్టి పెట్టి సరుకులతో దిత సరుకులతో సహా ఎత్తి పెట్టి సార్ అతను బయట అమ్ముకోవడం జరిగింది అది మేము బయట పెట్టినందుకు వాళ్ళ వింగా బయటపడతాయని చెప్పేసి మా అందరినీ కలుపుకొని మా మీద కేసు పెట్టడం జరిగింది ఈరోజు నిన్నటి దినంలా అదే డబ్ల్యూ రీబాల సార్ గారు పదహైదు వేలు లంచం తీసుకుంటా నిజంగా చిక్కి జరిగింది కానీ వాళ్ళ మీద కేసులు కట్టలేక మా విద్యార్థి సంఘాలు విద్యార్థులు కడుపులు కొడతా అని చెప్పి నోరు తెలిసి అడిగినందుకు మా మీద కేసులు కట్టి మమ్మల్ని బెదిరించాల్సి వస్తున్నాం ఎప్పటికైనా కూడా గుర్తుపెట్టుకోండి విద్యార్థి సంఘాలని బెదిరించేందుకు యువత చాతాలు బెదిరించలేరు లాఠీలు చూడ్డాలు కూడా భయపడే సమస్య లేదు ఏమున్నా కూడా ఈ పొద్దు నుంచి మేము ప్రతి హాస్టల్ కూడా విజిట్ వేసి ప్రతి హాస్టల్ కూడా విద్యార్థులతో ఫుడ్ ఎలా ఉందని చెప్పి కనుక్కోవడం కూడా జరుగుతుంది ఇంకో అదే పరంగా మీరు ఎంతమందిని ఇంకా ఎన్ని కేసుకొచ్చుకొని ఇంకా మా మీద ఎన్ని కేసు కట్టిస్తారో చూసుకుందామని చెప్పేసి ఈరోజు సవాల్ ఉంటుంది